అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరానే టీలు టిఫిన్లు అయినా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడొచ్చు. ఓ నిన్న ఒక్కరోజు ఒకటి కాదు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి హోండా సిటీ, సెకండ్ కార్ వచ్చేసి చెరోలెట్ సేల్ నాగార్జున సాగర్ నుండి పెట్టినాం. రెండు కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్ అందరికి ఇప్పిద్దాం. బట్ పోతే స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. ఫస్ట్ కార్ చూడవచ్చు MARUTI ALTO, సెకండ్ కార్ వచ్చేసి Hyundai Santro two thousand two. రెండు కార్లు వన్ బై వన్ క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చి చూడవచ్చు Maruti Alto L X I model two thousand ten, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? కార్ అయితే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. Two thousand ten two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు, మనమైతే eighty nine thousand five hundred పెడితే. కార్ లొకేషన్ వచ్చేసి చిట్యాల, నల్గొండ డిస్టిక్ చిట్యాల, హైదరాబాద్ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, విజయవాడ హైవే మీద. బట్ పోతే చిట్యాల నుండి పెట్టిరు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు, హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్, చాలా తక్కువ రేట్ అన్న. రెండు వేల పది ఆల్టో ఈరోజు ఎనభై తొమ్మిది వేల ఐదు వందలు అంటే చాలా తక్కువ. మార్కెట్ ఒకప్పుడు లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష ఇరవై ఉండే, అటువంటిది ఈరోజు ఎనభై తొమ్మిది వేల ఐదు వందలు. ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, న్యూ టైర్స్ ఉన్నాయి, కారు లోపల ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్, ఇంకేం కావాలన్నా. ఓకేనా? మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి లో బడ్జెట్లో చాలా బాగుంటుంది. Chityal location, serial number one. Serial number two చూడొచ్చు, Hyundai Santro Xing model two thousand two, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, A C chilled ఉంది. ఓకేనా? బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న actually eighty five seventy five అన్నారు, మనమైతే sixty nine thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. బట్ ఈ కార్ను వచ్చేసి సిద్దిపేట డిస్టిక్ మహాదేవ్పుర ఏదన్నాడు, జగదేవ్పూర్, జగదేవ్పూర్ సిద్దిపేట డిస్టిక్ జగదేవ్పూర్ నుండి పెట్టిండు. చాట్లపల్లి అనుకుంటా, జగదేవ్పూర్ చాట్లపల్లి. బట్ పోతే two thousand two two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఆర్మీ యూజ్డ్ కార్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది.
అరవై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. ఓకేనా? టూ థౌజండ్ టూ ఇది. ట్వంటీ సెవెన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. అరవై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. ఓకేనా? సిద్దిపేట డిస్టిక్ జగదేవ్పూరే అన్నాడు. ఓకేనా? ఇది మరి పోతే సీరియల్ నెంబర్ టూ ఇది. వన్ వచ్చేసి ఆల్టో. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple నెంబర్కి పిక్స్ పెట్టండి. మన ఫ్యామిలీ గ్రూప్లో వీడియో షేర్ చేయండి. ఓకేనా? మీకోసం రోజుకి ఒక్క వీడియో రెండు కార్లు, ఒక్క దెబ్బకు రెండు పెట్టాలు, రోజుకు నాలుగు వీడియోలు, ఎనిమిది కార్లు పెడుతూనే ఉంటా. అందరు తీసుకోవాలి, తగ్గేదలే. ఓకేనా? బట్ ఇంకా కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. Right, best of nice day, good morning, have nice day, enjoy day. Right.